Hi hello welcome to Namala Media. Bigg Boss winner Nikhil మరి మొన్న జరిగిన sonia పెళ్లికి వెళ్ళలేదు. వాస్తవానికి బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు sonia nikhil చాలా క్లోజ్గా మూవ్ అయిన విషయం మన అందరికీ తెలుసు. ఆ తర్వాత sonia ఎప్పుడైతే ఎలిమినేట్ అయి బయటకు వచ్చిందో, తను చూస్తున్న ఎపిసోడ్స్ జనాలలో తను ఎలా నెగిటివిటీ వచ్చిందో నా మీద అని తెలుసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళినప్పుడు అతనితో చేసిన బిహేవియర్ కూడా మనకు తెలుసు. సో చాలా దూరం పెట్టడం, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అతన్ని కార్నర్ చేయడం కూడా చూసాం మనం. అయితే ఈ కారణం వల్లనే nikhil sonia పెళ్ళికి వెళ్ళలేదని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇది కాదు, వేరే ఉంది అని చెప్పేసి nikhil అంటున్నాడు. nikhil ఏమో బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే సరాసరి మైసూర్కి వెళ్ళిపోయాడు. ఒక వారం రెండు వారాల పాటు అక్కడే ఉండిపోయాడు. ఏ టీవీ ఛానల్కి కానీ ఏ యూట్యూబ్ ఛానల్కి కానీ ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. ఇంటర్వ్యూలు ఇచ్చిన దాంట్లో కూడా చాలా వరకు కావ్య గురించి అడగడంతో తను చిరాకు పడ్డ విషయం కూడా మనం చూసాం. అయితే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ చేస్తూ sonia పెళ్ళికి నేను వెళ్ళకపోవడానికి తనకి నా మీద ఉన్న కోపం కాదు, అది కాదు కారణం. పెళ్లి సమయంలో నేను అవుట్ ఆఫ్ స్టేషన్, దగ్గరలో లేను, దూరంగా ఉన్నాను, అందుకే నేను పెళ్ళికి వెళ్ళలేకపోయానంటూ చెప్పుకొచ్చాడు. soniaకి మీరు ఏమైనా చెప్పేది ఇచ్చేది ఉందా అని విలేకరు అడిగిన ప్రశ్నకి ఎస్, soniaకి నేను ఒకటి ఇవ్వాలి, అదే పెళ్లి గిఫ్ట్ అంటూ వేశాడు. మరి nikhil విన్నర్ అయి బయటకు వచ్చిన తర్వాత లోన్లీగా ఉంటున్నాడంట, ఎవరైనా వచ్చేసరికి చిరాకు పడుతున్నాడంట, అందరూ చాలామంది వస్తే ఎందుకు వస్తున్నారు వీళ్ళు అని తనలో తను ఇదైపోతున్నాడంట. ఎందుకంటే ఇదంతా బిగ్ బాస్లో ఉన్న ఈ వంద రోజుల్లో అలవాటు అయ్యో ఏమో కానీ మొత్తానికి అలా అంటున్నారు. మరి కొంతమంది నెటిజన్లు మాత్రం తీవ్రంగా కామెంట్స్ చేస్తున్నారు, ఈ జనాలే నిన్ను గెలిపించారు, నువ్వు ఈ జనాలలో ఉండలేకపోతున్నావు, జనాలు వస్తే ఎందుకు వచ్చారని అనుకుంటున్నావా అన్నట్టుగా అందరూ కామెంట్స్ చేస్తున్నారు. మరి బిగ్ బాస్ అయిపోయి కూడా ఎన్ని రోజులు అయిపోతుంది, ఇంకో సీజన్ కూడా మొదలవబోతుంది. కానీ ఇంకా nikhil కావ్యల గురించి, nikhil sonia గురించి, వీళ్ళ గురించి మా డిస్కషన్లు జరుగుతూనే ఉన్నాయి. మొత్తానికైతే జనాలలో ఉన్న ఒక కన్ఫ్యూజన్కి క్లారిటీ ఇచ్చేశాడు. నేను sonia పెళ్ళికి వెళ్ళకపోవడానికి కారణం తనకు నాకు మధ్యలో ఉన్నది ఏదీ కాదు, కేవలం నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అని మాత్రం క్లియర్గా చెప్పేశాడు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.